మంచి కాపరి అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులర, ఈరోజు దేవుని వాగ్దానము ఇరవై మూడవ కీర్తన ఆరవ వచనము. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
నా దాగుచోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా దాగుచోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా యేసురాజా నా కాపరి, నా ఊపిరి నా మేపరి. నా యేసురాజా నా కాపరి, నా ఊపిరి నా మేపరి. నా దాగుచోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా దాగుచోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే.
ప్రియులర, గొర్రెల కాపరి అయిన దావీదు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కరయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములనియు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసెదను అని దావీదు భక్తుడు చెప్పుచూ ఉన్నాడు. ప్రియులారా, మన బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే మన వెంట వచ్చునట్లుగా యేసయ్యను మన కాపరిగా మనము కలిగి ఉండవలసిన వారిగా ఉన్నాము. ఆయనే మనకు మంచి కాపరి, గొప్ప కాపరి, ఆత్మల కాపరి, ప్రధాన కాపరి. పాపులమైన మన కొరకు మంచి కాపరిగా యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణము పెట్టియున్నారు. మన పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకొని పాప క్షమాపణను, రక్షణ భాగ్యమును పొందుకొని మంచి కాపరి అయిన యేసయ్య స్వరమును వినుచు మంచి కాపరి అయిన యేసయ్యనే వెంబడించుదుముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుకొని చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేయుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
నా మంచి కాపరి ప్రియుడగు యేసు, నీ చేతిలో నన్ను దాచితివే. నా మంచి కాపరి ప్రియుడగు యేసు, నీ చేతిలో నన్ను దాచితివే. గాఢాంధకారమైన గాలి తుఫానైన, గాఢాంధకారమైన గాలి తుఫానైన, భయము చెందను నేను దిగులు చెందను, భయము చెందను నేను దిగులు చెందను. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా యేసురాజా నా కాపరి, నా ఊపిరి నా మేపరి. నా యేసురాజా నా కాపరి, నా ఊపిరి నా మేపరి. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే.